హాయ్ అందరికీ. ఈ మిరగాయలు ఎప్పుడు తెచ్చామంటే ఒక 10 డేస్ బ్యాక్ తెచ్చామన్నమాట. అప్పుడు కోసి ఎండబెడదాం అనుకునే లోపు మళ్ళీ వర్షం స్టార్ట్ అయినాయి. నాన్ స్టాప్గా 10 డేస్ కూర్చున్నాయి అనమాట. నిన్న ఒక 4 డేస్ నుంచి ఎండ కాస్తుంది కదా, అప్పుడు ఎండబెట్టాను. నిన్నటికైతే బాగా అయిపోయినాయి. నిన్న బాగా మళ్ళీ వాటిని వేయించి కారం ఆడించి రావడం కూడా జరిగింది. సో కారం ఆడించుకొచ్చిన తర్వాత ఈ విధంగా చేస్తారన్నమాట మా అత్తగారు. ఎలాగంటే ఒక రోలు బాగా కడిగి ఎండబెట్టుకోవాలన్నమాట. అస్సలు తడి లేకుండా ఎండబెట్టుకుని ఇప్పుడు ముందు ఆడించుకున్న కారం ఉంది కదా, ఆ కారంలో కొన్ని వెల్లుల్లిపాయలు అలాగే లవంగాలు నూరి మొత్తం కారంలో కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే కారం మంచి స్మెల్ వస్తుంది, కూరలో మంచి టేస్ట్ వస్తుందన్నమాట. 4-5 మంత్స్ అయితే నిల్వ ఉంటుంది. మేమైతే అలాగే స్టోర్ చేసుకుంటాము. మీరు ఎలా స్టోర్ చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఎవరైనా ఇలా చేసుకోకపోతే ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే బాగుంటుంది అనమాట. చాలామంది ఏంటంటే ఇలా నొక్కు పెట్టుకోరు, మామూలుగా వేసుకుంటారు అనమాట. మామూలుగా వేసుకుంటే బూచి కడుతుంది అనమాట. ఇలా నొక్కు పెట్టి నొక్కు పెట్టెట్టుకుంటే బూచి కట్టదు. వీడియో నచ్చితే.